అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. ముందుగా మనం వీడియోను చూస్తున్న వారు వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రైతుల అకౌంట్లో డబ్బులే డబ్బులు, రైతు భరోసాకు ఇంకో రెండు వేల రూపాయలు కలిస్తే పండగేగా. తెలంగాణ రైతులకు బంపర్ ఆఫర్. ఇప్పుడే రేవంత్ రెడ్డి సర్కార్ rythubharosa డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేస్తుండగానే మరో శుభవార్త వినిపిస్తుంది. rythubharosa డబ్బులతో పాటు మరికొన్ని డబ్బులు కూడా తెలంగాణ రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. అవేంటో, ఎందుకో, ఎప్పుడు పడతాయో తెలుసుకుందాం. తెలంగాణ రైతు భరోసాకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గణతంత్ర దినోత్సవం రోజున నాలుగు పథకాలను ప్రారంభించడం జరిగింది. ముందుగా మండలానికి ఒక గ్రామం చొప్పున రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేయడం జరిగింది. మిగతా రైతులు కూడా అధైర్యపడకుండా మిగతా వారికి కూడా rythubharosa డబ్బులను జమ చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అన్నదాతలకు మోడీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఈ సంవత్సరంలో మొదటి విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అమలుకు సిద్ధమైంది కేంద్ర ప్రభుత్వం. ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు మరో విడత రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించనున్నట్లు ప్రకటించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా ఈ పీఎం కిసాన్ నిధులను జమ చేయాలని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చెప్పడం జరిగింది. ఇటీవల బీహార్ మాజీ సీఎం భారతరత్న కర్పూరి ఠాకూర్ నూట ఒకటి జయంతి వేడుకల్లో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి పాల్గొన్నారు. బీహార్ రాజధాని పాట్నాలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పీఎం కిసాన్ సమ్మాన్ పథకం గురించి స్పందించారు. బీహార్ నుండే ప్రధానమంత్రి మోడీ తర్వాత విడత పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ నిధులను విడుదల చేస్తారంటూ శివరాజ్ సింగ్ కీలకమైనటువంటి ప్రకటన చేశారు. కేంద్ర మంత్రి ప్రకటన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతుల్లో ఆనందాన్ని నింపింది. మరోసారి రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు పడనున్నాయని చిరునవ్వుతో చెప్తున్నారు అన్నదాతలు. ఈసారి రెండు వేల రూపాయలు కాస్త ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఆ అమౌంట్ను పెంచే యోచనలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. తెలంగాణ రైతులైతే డబుల్ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే వారి ఖాతాల్లో rythubharosa డబ్బులు పడగా మరికొంతమందికి త్వరలోనే పడనున్నాయి. త్వరలోనే పీఎం కిసాన్ డబ్బులు కూడా జమ కానున్నాయి.
తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే rythubharosa నిధులను విడుదల ప్రక్రియ ప్రారంభించింది. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు వ్యవసాయ సాగుకు యోగ్యమైనటువంటి భూములకు rythubharosa అందిస్తామని, ఎకరానికి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు రైతన్నల అకౌంట్లలో జమ చేస్తామని చెప్పింది కాంగ్రెస్ సర్కార్. మొదటి విడతగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. అంటే ఏడాదికి రెండు విడతల్లో ఎకరానికి పన్నెండు వేల రూపాయలను పంట పెట్టుబడి సహాయం కింద తెలంగాణ రైతుల ఖాతాలో జమ కానున్నాయి. గణతంత్ర దినోత్సవం రోజు నుండే రైతులకు పంట పెట్టుబడి సహాయాన్ని అందించే కార్యక్రమాన్ని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం నుండి ప్రారంభించారు. ఆ రోజు ఆదివారం కావడంతో బ్యాంకులకు సెలవు దినం కాబట్టి తర్వాత రోజు నుండి రైతుల ఖాతాల్లో జమ చేయడం ప్రారంభించింది కాంగ్రెస్ సర్కార్. గతంలో మాదిరిగానే మొదట చిన్న సన్నకారు రైతులకు rythubharosa నిధులు అందిస్తున్నారు. ఇలా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుండి పంట పెట్టుబడి సాయం అందుకున్న రైతులు వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి కేంద్ర ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయాన్ని అందుకోనున్నారు. అర్హులైనటువంటి ప్రతి రైతు ఖాతాలో పీఎం కిసాన్ పథకం కింద మొదటి విడతగా రెండు వేల రూపాయలు అకౌంట్లో పడనున్నాయి. ఇలా ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అన్నదాతలకు అందిస్తుంది నరేంద్ర మోడీ సర్కార్. ఈసారి ఈ మొత్తాన్ని పెంచే యోచనలో ఉంది కేంద్ర ప్రభుత్వం. కేవలం నెల రోజుల వ్యవధిలోనే rythubharosa, పీఎం కిసాన్ డబ్బులు పడుతుండటం తెలంగాణలో వ్యవసాయం చేసే రైతన్నలకు చాలా సాయం కానున్నాయి. బయట నుండి అప్పులు తీసుకువచ్చి వ్యవసాయం చేయకుండా ఈ డబ్బులు వారికి ఉపయోగపడనున్నాయి. దేశానికి అన్నం పెడుతున్న రైతన్నకు ప్రభుత్వాలు ఇలా ఆర్థిక సాయం చేయడాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా గొప్పగా పనిచేస్తున్నాయని కొనియాడుతున్నారు. ఇక ఏమిటి పీఎం కిసాన్ పథకం, దీనికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే విషయాన్ని తెలుసుకుందాం. చిన్న సన్నకారు రైతులకు అండగా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభించింది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తన సొంత నియోజకవర్గం గోరఖ్పూర్ నుండి స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఒక హెక్టార్ అంటే రెండున్నర ఎకరాల లోపు వ్యవసాయ భూమి కలిగిన రైతులకు ఆర్థిక సాయం అందించడమే ఈ పథకం యొక్క ఉద్దేశ్యం.
రైతులు వ్యవసాయం కోసం బయట నుండి అప్పులు తెచ్చి చితికిపోకుండా ఉండేందుకు ప్రభుత్వమే పంట పెట్టుబడి సాయాన్ని అందజేస్తుంది. అర్హులైనటువంటి రైతులకు ఏడాదికి మూడు విడతల్లో ఈ యొక్క డబ్బులను జమ చేయడం జరుగుతుంది. ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలను అందజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇలా ఈ పథకం ప్రారంభించిన నాటి నుండి పద్దెనిమిది విడతలుగా డబ్బులు అందించారు. రాబోయే ఫిబ్రవరిలో పంతొమ్మిదవ విడత పిఎం కిసాన్ నిధులు విడుదల కానున్నాయి. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే పిఎం కిసాన్ ద్వారా తెలంగాణలో ముప్పై ఒకటి లక్షల ఎనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే నలభై ఒకటి లక్షల ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై మూడు మంది రైతులు ఈ పథకం ద్వారా పంట పెట్టుబడి సాయాన్ని పొందుతున్నారు. వీరందరి యొక్క బ్యాంకు అకౌంట్లలో వచ్చే ఫిబ్రవరిలో మరోసారి రెండు వేల రూపాయలు జమ కానున్నాయి. అయితే ఈ పథకం కమర్షియల్ ల్యాండ్స్కు వర్తించదు. అలాగే రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారికి, మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మేయర్లు వంటి ప్రజాప్రతినిధులకు కూడా ఈ పథకం వర్తించదు. ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయి పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ పొందుతున్న వారు కూడా ఈ పిఎం కిసాన్ పథకానికి అనర్హులు. ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రొఫెసర్లు, డాక్టర్లు, లాయర్లు, సిఏ ఇలా ఉన్నత శాలరీలు కలిగి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే కూడా పిఎం కిసాన్ పథకానికి సాయాన్ని పొందలేరు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఈ నెల ఇరవై ఆరున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో rythubharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు వంటి పథకాలను ప్రారంభించింది. ప్రతి మండలంలో ఒక్క గ్రామాన్ని మాత్రమే ఎంపిక చేసి ఈ నాలుగు పథకాల్లో లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ప్రభుత్వ సహాయం అందజేయడం జరిగింది. ఈ rythubharosa పథకం కింద ప్రతి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు జిల్లాల్లోని ఐదు వందల అరవై మూడు మండలాలకు చెందినటువంటి ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు మొత్తం తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల భూమికి ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలను ప్రభుత్వం వారి ఖాతాల్లో జమ చేసింది.
అయితే ఇంకా చాలా గ్రామాల్లో రైతులకు ఈ రైతు భరోసా సహాయం అందలేదని రైతన్నలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇకనైనా ఆలస్యం చేయకుండా రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను తొందరగా త్వరగా రైతన్నల అందరి యొక్క ఖాతాల్లో, ప్రతి రైతుకు కూడా అర్హత కలిగిన సాగుకు యోగ్యమైనటువంటి ప్రతి రైతు ఖాతాల్లో జమ చేయాలని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైనటువంటి ప్రకటన చేశారు. మార్చి ముప్పై ఒకటిలోగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాల్లో పంట పెట్టుబడి సహాయాన్ని అందజేస్తామని ఆయన హామీ ఇచ్చారు. రైతుల సంక్షేమం కోసం ఒక్క ఏడాదిలోనే ఐదు వేల యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు చేశామని, రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయం అనుబంధ రంగాలకు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించామని మంత్రి గారు వెల్లడించడం జరిగింది. అంతేగాక రైతులకు నిరంతర విద్యుత్ సరఫరా అందించేందుకు అధికారులను తగిన చర్యలు తీసుకోవాలని మంత్రి గారు ఆదేశించారు. రైతు భరోసా సహాయం అందని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తొందరలోనే లబ్ధిదారులందరికీ రైతుల ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేస్తామని ప్రకటించారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.